హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family vihari. మన హైదరాబాద్లో రాజస్థానీ టెంపుల్ మీరు ఎప్పుడైనా చూసారా? అవునండి, మన హైదరాబాద్లోనే రాజస్థానీ స్టైల్లో ఉన్న టెంపుల్ అయితే ఉంది. అది ఎక్కడో లేదు, జీడిమెట్లలో ఉన్న భాగ్యలక్ష్మి కాలనీలో ఉంది. అంతేకాదండి, మేము సురారంలో ఉన్న ఉమామహేశ్వర స్వామి వారి దేవాలయాన్ని దర్శనం చేసుకొని అక్కడి నుండి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉంది ఈ రాజస్థానీ టెంపుల్ ఆయమాత దేవాలయం. నిజంగా రాజస్థాన్లో ఉన్నట్టుగా ఉంటుందండి టెంపుల్. లోపల మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి, మనం ఆయమాత టెంపుల్ ఎలా ఉందో చూసొద్దాం. ఆ ఆయమాత అమ్మవారిని దర్శనం చేసుకుందాం పదండి. నిజంగా ఈ టెంపుల్ని చూస్తుంటే మాత్రం రాజస్థాన్కి వెళ్ళిన ఫీలింగ్ అయితే ఉందండి. ఆ స్టైల్లోనే ఈ ఆలయాన్ని కట్టించడం జరిగింది. మొత్తం ఎర్ర రాయితో కట్టించారు. అక్కడ ఏ విధంగా ఈ నిర్మాణ శైలి ఉందో అదే విధంగా ఇక్కడ నిర్మించడం జరిగిందండి. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మనం దర్శనం చేసుకోబోయే అమ్మవారు ఆయమాత అమ్మవారు. ఈ టెంపుల్ని ఆయమాత టెంపుల్ అంటారండి. ఆయమాత అంటే దుర్గామాత అమ్మవారి రూపము. దుర్గామాత అమ్మవారి రూపం ఎంతో అద్భుతంగా ఉందండి. ఈ ఆలయంలో ఇంకొక ప్రత్యేకత కూడా ఉందండి. ఇక్కడ అఖండ జ్యోతి మనకు కనిపిస్తుంది. ఈ జ్యోతిని దర్శనం చేసుకొని మనం ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుందని ఇక్కడ చెబుతున్నారు. చూడండి, అఖండ జ్యోతి కనిపిస్తుంది కదా, అమ్మవారి పక్కనే మనకు దర్శనమిస్తుంది. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఈ ఆలయంలో అమ్మవారికి రాజస్థాన్లో ఎలాగైతే పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారో ఈ ఆలయంలో కూడా అదే విధంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ మనకు అమ్మవారి ముందు గణపతి మరియు ఆంజనేయ స్వామి వార్లు దర్శనమిస్తారండి. పక్కకే ఇంకో చిన్న ఆలయాలైతే మనకు కనిపిస్తాయి. అమ్మవారి ఇంకో పక్కకి రాధాకృష్ణులు మనకు దర్శనమిస్తారు.
ఆలయం చిన్నగా ఉన్నా చాలా అందంగా ఉందండి. ఈ ఆలయం లోపల గోడల పైన ఆయమాత అమ్మవారు ఎలా ఆవిర్భవించారో ఆ అమ్మవారి యొక్క చరిత్రని ఫోటోల ద్వారా వివరించడం జరిగింది. ఇక్కడ ఉత్సవాలు కూడా జరిపిస్తారండి. మీరు కూడా తప్పకుండా ఈ జీడిమెట్ల వైపు వచ్చినప్పుడు ఈ ఆలయాన్ని సందర్శించి ఈ ఆయమాత అమ్మవారిని దర్శనం చేసుకోండి. చూడండి, ఈ ఆలయానికి లోపలికి వెళ్ళడానికి ఒక మెట్లు, దిగడానికి ఒక మెట్లు చాలా అద్భుతంగా నిర్మించడం జరిగిందండి. ఈ ఆలయ నిర్మాణం మాత్రం చాలా అందంగా ఉంది. ఈ ఆలయం పక్కకే మనకు ఒక కళ్యాణ వేదిక కనిపిస్తుందండి. ఇది కూడా పూర్తిగా ఎర్ర రాయితోనే కట్టడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది అది కూడా. ఈ ఆయమాత అమ్మవారి ఆలయం చాలా అద్భుతంగా ఉంది కదా. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.